హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Annapurna vlogs. ఈరోజు మన ఛానల్లో నేను కాలీఫ్లవర్ పకోడీ తయారు చేస్తున్నాను. ఈ సీజన్లో చలికాలంలో ఈ కాలీఫ్లవర్ అనేవి మనకు ఎక్కువగా దొరుకుతాయి. నేనైతే 2 కాలీఫ్లవర్స్ తీసుకున్నాను. ఒకటి ఆల్రెడీ ముందుగానే కర్రీ తయారు చేసేసాను. ఈ సీజన్లో రేటు తక్కువగా చాలా చవకగా కూడా దొరుకుతాయండి మనకి. పచ్చళ్ళు తయారు చేసుకోవచ్చు, కర్రీ తయారు చేసుకోవచ్చు, పకోడీ తయారు చేసుకోవచ్చు, ఫ్రై కూడా తయారు చేసుకోవచ్చండి. కాలీఫ్లవర్ కట్ చేసేటప్పుడు ఇలా విడివిడిగా వేరు చేసి కట్ చేసుకోవాలి. మ్యాక్సిమం కాలీఫ్లవర్లో పురుగులుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా విడివిడిగా కట్ చేసేటప్పుడు వేస్ట్ ఏమైనా ఉన్నా, పురుగులు ఏమైనా ఉన్నా తీసేసుకోవచ్చు. కాలీఫ్లవర్ కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇలా కట్ చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఈ పకోడీ తయారీకి ముందు మన వీడియోకి అయితే చక్కగా ఒక లైక్ ఇవ్వండి. కాలీఫ్లవర్ పకోడీకి ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి 4 గ్లాసుల వాటర్ ఒక గిన్నెలో వేసి ఒక స్పూను సాల్ట్ వేసి హాఫ్ టీ స్పూను పసుపు వేసి వాటర్ బాగా మరిగించాలి. జనరల్గా పిల్లలు ఎక్కువగా కాలీఫ్లవర్ తినరు, కానీ ఇలా చేసి పెడితే కనుక చక్కగా తినేస్తారు. కాలీఫ్లవర్తో ఉండే కొన్ని అగచాట్లు మనకు తెలుసు. అవి ఏంటంటే కొంచెం గుబురుగా వచ్చే స్మెల్ ఒకటి, అలాగే పురుగులు ఉంటాయేమో అని కొంచెం డౌట్ కూడా ఉంటుంది. ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వాటర్తో నీట్గా ఒకసారి కడిగి పసుపు ఉప్పు వేసి మరుగుతున్న వాటర్లో వేసేయాలి. ఇలా పసుపు ఉప్పు వేసి ఉడికించడం వల్ల కాలీఫ్లవర్లో ఉండే స్మెల్ పోతుంది, అలాగే పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. మనం ఫ్రై చేసేటప్పుడు ముక్క వేగిందా లేదా, ఉడికిందా లేదా అనే డౌట్ ఏమీ లేకుండా పసుపు ఉప్పు వాటర్తోనే కాలీఫ్లవర్ ముక్కల్ని 3-4 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టి ఈ ముక్కల్ని జాలీలో వేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారేలోపు స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసి మరిగించుకోవాలి. వాటర్ బాగా వారిపోయి చల్లారిన ముక్కలను ఒక గిన్నెలో వేసుకొని ఒక కప్పు శనగపిండి వేస్తున్నాను. అలాగే ఒక కప్పు బియ్యం పిండి కూడా వేస్తున్నాను. శనగపిండి బియ్యం పిండి సమానంగా వేసుకోవడం వల్ల పకోడీ అనేది క్రిస్పీనెస్గా ఉంటుంది. ఒక స్పూను కారం, ధనియాల పొడి, గరం మసాలా, సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇలా కలిపేటప్పుడు వాటర్ ఏమీ పెద్దగా పడదు, చూసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎగ్స్ వేసుకోవడం వల్ల ఆ క్రిస్పీనెస్సే కానీ ఎక్స్ట్రా టేస్ట్ ఏమీ ఉండదు. ఎగ్స్ వేయడం వల్ల పకోడీ చల్లారే కొద్దీ మెత్తబడిపోతుంది. శనగపిండితోని బియ్యం పిండితోనే పకోడీ వేస్తే చల్లారినా సరే మెత్తపడదు, చాలా క్రంచీగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. పిండి అయితే రెడీ అయిపోయింది. అలాగే ఆయిల్ కూడా బాగా కాగుతూ ఉంది. ఇలా బాగా మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటి ఇలా విడివిడిగా పకోడీ వేసేసుకోవాలి. ఒకసారి అయిపోతుందని కడాయి నిండా వేసేయకూడదు, ఇలా లూజుగా తక్కువగా వేసి వేపుకోవాలి. ముందుగానే మనం కాలీఫ్లవర్ ముక్కల్ని పసుపు ఉప్పుతోని 3-4 నిమిషాలు ఉడికించుకున్నాం కాబట్టి పకోడీ తొందరగానే వేగిపోతుంది. కాలీఫ్లవర్ పకోడీ వేగుతూ ఉంటే స్మెల్ చాలా మంచిగా వస్తుంది. వేసిన కాసేపు తర్వాత అటు ఇటు కలుపుతూ ఎర్రగా వేపుకోవాలి. అబ్బా చూసారా ఎంత చక్కగా వేగిపోతున్నాయో.
ఈ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ కలర్ రాగానే పకోడీ తీసి ఒక జాలీలో వేసుకోవాలి. మనం చేసే వంట ఏదైనా అన్నీ బాగా కరెక్ట్గా కుదిరి టేస్టీగా బాగా వస్తే చాలా ఆనందంగా ఉంటుంది. కాలీఫ్లవర్ పకోడీ కూడా చాలా బాగా వచ్చిందండి. వేడివేడిగా టీ తాగుతూ ఈ పకోడీ తింటే చాలా బాగుంటుంది. మధ్యాహ్నం భోజనంలోకి బాగుంటుంది, స్నాక్స్గా తినడానికి కూడా చాలా బాగుంటుంది. పకోడీ అయితే వేగిపోయింది. శనగ పలుకులు కూడా వేపుకొని పకోడీలో వేసుకోవాలి. అలాగే ఘాట్లు పెట్టిన పచ్చిమిరపకాయలు కూడా వేపుకొని పకోడీలో వేసుకోవాలి. కరివేపాకు కూడా వేపుకొని వేసుకుంటే పకోడీ ఫ్లేవరు చాలా బాగుంటుందండి. ఆనియన్ ముక్కలతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా గుమగుమలాడే కాలీఫ్లవర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇంతండి కాలీఫ్లవర్ పకోడీ తప్పనిసరిగా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. పకోడీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము, ఉంటాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.